హాయ్ అండి, welcome back to my channel. చేపల కూర ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మెంతులు, జీలకర్ర వేయించి పక్కన పెట్టుకోవాలి. ధనియాలు, అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ అప్పుడప్పుడే నూరేసుకుంటే చేపల కూరలో టేస్ట్ బాగుంటుంది. ఇవి మరి చిన్నగా లేవు, మరి పెద్దగా లేవు, మీడియం సైజు ఉన్నవి. దాంట్లో బాగా కడిగి ఉప్పు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, మెంతులు, జీలకర్ర పౌడర్ మిక్సీ చేసింది, కారం ఇవన్నీ వేసుకొని అంతా ఒకసారి ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇవి ఇసుక దందులు అంటారంట. నాకైతే చేపల పేర్లు అయితే తెలియదు. టేస్ట్ బాగుంటుందంటే నేనైతే ఎప్పుడు తినలే, మా వారికి ఇష్టమని తెచ్చుకుండు. ఇలా ముళ్ళులు ఉంటాయో ఉండవో తెలియదు. అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాతకి జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన దాకా ఫ్రై చేసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు దాంట్లో ఒక టమాటా వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. దాంట్లోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు, చేపలో అన్నీ వేసి కలుపుకున్నాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. కొంచెం కారం కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కలిపిన పక్కన పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకోవాలి. చేపలు ఈ విధంగా ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తే ముక్క అయితే గట్టిగా ఉంటుంది, కుళ్ళు కుళ్ళు కాకుండా బాగా వస్తాయి ముక్కలు కూడా. చాలామంది చారులాగా చేసి అందులో వేస్తారు కదా, అట్లా కంటే ఇట్లా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. దాంట్లో కొంచెం ఉప్పు వేసి కలపకుండా అటు ఇటు ఈ విధంగానే మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి పైనుండి. కొత్తిమీర లాస్ట్లో కాకుండా మధ్యలోనే వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గ కారం అయితే వేసుకోవాలి. చేపల పులుసులో కారం ఉంటేనే బాగుంటుంది, లేకుంటే నీచు వాసన వస్తుంది. చింతపండు రసం కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు, కారం ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా ముక్క మునిగేంత పోసుకొని అన్నీ చూసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాతకైతే కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లో ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాతకి అయితే గ్రేవీ అయితే చిక్కగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రైస్లో కానీ, రొట్టెలో కానీ, చపాతీలో కానీ ఎలా తిన్నా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంది. చూడండి, ముక్క కూడా ఎంతగాని అటు ఇటు కాకుండా ముక్కలు ఎట్లా వేసినాయి అలానే వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ మటన్ కంటే పిల్లలకి ఫిష్ పెడితేనే మంచిదండి. Thank you for watching.